మిత్రులకు నమస్కారం అండి. మ్యారేజ్ బ్యూరో ద్వారా ఏ క్యాస్ట్ వాళ్ళకైనాను రెండవ పెండ్లి, మొదటి పెండ్లి సంబంధాలు చూడబడును. మేము దీనితో పాటు లివింగ్ రిలేషన్షిప్ వాళ్ళతో లివింగ్ రిలేషన్షిప్ ద్వారా మీరు ఒకరినొకరి అర్థం చేసుకొని మ్యారేజ్ అయ్యేటట్టు ప్రోత్సహిస్తాము. మీ డీటెయిల్స్ మాకు వాట్సాప్ ద్వారా మీ క్యాస్ట్ డీటెయిల్స్ అవన్నీ పెడితే మీకు నచ్చిన వాళ్ళని మీరు కోరుకున్న ఏరియాలో మీ ప్రాంతంలోనే మేము మీకు మ్యారేజ్ బ్యూరో ద్వారా మేము మ్యారేజ్ చేపిస్తాము. మా ప్రత్యేకత living relationship, second marriage, any caste అండి. మీకు క్యాస్ట్ ఫీలింగ్ ఉంటే మీ క్యాస్ట్ వాళ్ళని, లేదు ఎనీ అదర్ క్యాస్ట్ చేసుకుంటాము అంటే వాళ్ళని చేపిస్తాము. మీకు మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రిలేషన్షిప్ గురించి మరింత సమాచారం కోసం మా నెంబర్కి కాల్ చేయండి.